మరి ముంత తుఫాన్ ఎఫెక్ట్ వల్ల సిరికొండ మండలంలో కానీ నిజామాబాద్ జిల్లాలో అంతటా కూడా వర్షం కురవడము ఈ కోసిన పంట అంతా కూడా నానిపోవడం జరిగింది మరి నిన్ననే దినేష్ కులాచారి గారు బీజేపీ జిల్లా అధ్యక్షులు కలెక్టర్ గారిని కలిసి మరి ధాన్యం తడిచింది రైతులు ఇబ్బందులు ఉన్నారు వెంటనే మరి కొనుగోలు చేయాలా బయల్డ్ రైస్ మిల్కు మాట్లాడేసి ధాన్యాన్ని అంత తొందరగా త్వరతగతిన తూకం వేసి పంపాలని చెప్పి కోరడం జరిగింది మరి మేము కూడా రైతుల పక్షాన మరి కలెక్టర్ గారికి కోరుతూ ఉన్నాం ఇక్కడ మరి రైతులంతా కూడా కొనుగోలు కేంద్రాలు మరి కొనుగోలు సెంటర్లు తొందరగా స్పీడప్ చేయక ఇబ్బందులు పడుతున్నారు కాబట్టి తొందరగా స్పందించి కొనుగోలు కేంద్రాలు ఈ తడిచిన ధాన్యాన్ని కూడా ప్రభుత్వం తీసుకోవాలా రైస్ మీకు పంపాలా అదే రకంగా ఇక్కడ ఉన్నటువంటి గవర్నమెంట్ మరి కొనుగోలు సే కేంద్రాలు ప్రారంభించే సమయంలో కాంగ్రెస్ నాయకులు మరి అతి ఉత్సాహంతో మరి కొయ్యక ముందే కొనుగోలు సెంటర్ను ప్రారంభించారు కానీ ఇప్పుడు రైతుల దగ్గరికి వచ్చే నాదులు లేకుండా కరువైపోయిండు కాబట్టి గవర్నమెంట్ ఒకటే మరి ఇంతకుముందు ఐదు వందల బోనస్ ఇస్తున్నారు ఆ బోనస్ ఇవ్వలేదు రైతులకు సరిపోయే టర్పిలీన్లు కూడా ఇవ్వలేదు కాబట్టి తక్షణమే మరి ఇక్కడైనా ఇప్పుడైనా స్పందించి ప్రభుత్వం రైతుల దగ్గర ధాన్యాన్ని తొందరగా కొనుగోలు చేయాలని చెప్పి తూకం వేయాలని చెప్పేసి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ధాన్యం ఉంది కాబట్టి దాన్ని ఎట్లాగూ రైతులు తరిచిన ధాన్యం ఇవ్వరు ఆరబోసి ఇస్తారు కాబట్టి ఎక్కడైనా రైస్ మిల్లర్ల మరి ఆ ధాన్యాన్ని తీసుకోవాలా ప్రభుత్వం మరి కలెక్టర్ గారు చొరవ తీసుకొని తడిచిన ధాన్యం కటింగ్ లేకుండా కడత లేకుండా తరుగు లేకుండా మరి ఇప్పించే బాధ్యత మీరు తీసుకోవాలని చెప్పేసి మా ద్వారా మా రైతుల పక్షాన కలెక్టర్ గారిని కోరుతా ఉన్నాం